నమస్కారం అండి, మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై మూడవ రోజు పారాయణ. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఈరోజు ఇరవై మూడవ అధ్యాయము, శ్రీరంగ క్షేత్రంలో పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరలా అత్రిమహామునికి గాంచి, ఓ మునిపుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపుడు అని అడగగా అత్రిమహాముని ఇట్లు చెప్పారు. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి ఆ తన శత్రురాజ్యం అందరూ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడై పవిత్రుడు, సత్యదీక్ష తత్పరుడు, నిత్యాన అన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశదిశలా తన యఖండ కీర్తిని ప్రసరించుచుండెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గంలో కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏళ అతనిప్పుడు విష్ణు భక్తాగ్రేసుడు, సదాచార సత్పురుషులలో ఉత్తమమైన రాణించుచుండెను. అయినను అతనికి తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడగునా అని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి పురంజయ, కావేరి తీరమున శ్రీరంగ క్షేత్రం ఉన్నది, దానిని రెండవ వైకుంఠమని పిలుచురు. నీవచ్చటకేగి శ్రీరంగస్వామిని అర్చింపుము, నీవీ సంసార సాగరం దాటి మోక్షప్రాప్తి నొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములని రాజ్యభారము మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యంలో ఉన్న పుణ్యక్షేత్రమును దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదుల్లో స్నానము చేయుచు శ్రీరంగము చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథుని శేషశయనముపై పవళించి ఉన్న శ్రీరంగనాథుని గాంచి పరవశముంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరి, కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, ఋషికేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రం పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరాను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమీక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతమును మహిమలను అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో పాడి పంటలతో ధన ధాన్యములతో ఆరోగ్యముగా ఉండిరి. అయోధ్య నగరముకు దృఢతర ప్రకారము కలిగి తోరణ యంత్ర ద్వారములు కలిగి మనోహర గృహ గోపురములతో చతురంగ సైన్య సంయుక్తమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరం అందలి వీరులు యుద్ధోన్ముక్తులై రాజనీతి గలవారై వైరగర్భ నిర్భేదుకులై నిరంతరము విజయశైరులై అప్రమత్తులై ఉండిరి. పురంజనుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజనుని రాక విని పౌరజనులు మంగళవాద్యములతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషుడై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మొనర్చెను. కొంతకాలమును గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలు వదులుకొని తన కుమారుడుకు రాజ్యభారం అప్పగించి పట్టాభిషేకము చేసి తాను వానప్రస్థానం స్వీకరించి అరణ్యముకేగెను. అతడా వానప్రస్థానమందు కూడా ఏటా విధి విధానముగా కార్తీక వ్రతం ఆచరించి క్రమక్రమముగా శరీరము నొగుటచే మరణించి వైకుంఠము పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతం అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దానిని ప్రతివారు ఆచరింపవలెను. ఈ కథ చదివిన వారికి చదివినప్పుడు విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. త్రయోవింశ అధ్యాయం ఇరవై మూడవ రోజు పారాయణ సమాప్తము. విన్నారు కదండి ఇరవై మూడవ రోజు పారాయణ. రేపు మళ్ళీ ఇరవై నాలుగవ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.